Hello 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 hello, అలా ఉంచు, అలా ఉంచు, మరి మార్చు. దేవి, రాణివాసంపు భోగ భాగ్యములు కుంచెడి నూతనముగా దాసికా వృత్తిని అవలంబింపబోవచ్చున్నా నీకు కొన్ని వాక్యములు చెప్పుచున్నాడను, సావధానముగా ఆకర్ణింపుము దేవి.
పాతూరు నాగేశ్వరరావు గారు.
పాతూరు నాగేశ్వరరావు గారు పెద్దలు పూజలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 200 రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు.
మీకు 100, నక్షత్రకు 100.
నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు, అలాగే అమ్మాయి నక్షత్రక పాత్రధారి లతాశ్రీని ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా ఇరువురు తరఫున హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను.
నక్షత్ర పాత్రధారి రమ్మనండి ఒకసారి.
నేను చదివి ఇచ్చేస్తాను, చదివి
మీకు 100 అండి. నక్షత్ర పాత్రగా పత్తిపాడు గంగాధర్ గారు.
పత్తిపాడు గంగాధర్రావు గారు పెద్దలు పూజ్యులు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు, అలాగే లతాశ్రీని నక్షత్రక పాత్రధారిని ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా ఇరువురు తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారికి ఆ పార్వతి పరమేశ్వరుడు ఎలవెలలా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను.
నల్లజర్ల మండలం కళాకారులు ప్రెసిడెంట్ గారు.
నల్లజర్ల మండలం కళాకారుల ప్రెసిడెంట్ గారు ఆయన పెద్దలు పూజ్యులు మా ఇరువురిని ఆశీర్వదిస్తూ చెరొక 100 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా యొక్క కళాభివందనం.
కామేశ్వరరావు గారు హార్మోనిస్ట్ గారు, మీకు 100, చంద్రమతి గారు.
కామేశ్వరరావు గారు హార్మోనిస్ట్ గారు, కవులూరు గ్రామ వాస్తవ్యులు, పెద్దలు పూజ్యులు వారు నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు.
కౌలూరు.
వారికి ఆ కళామ తల్లి సరస్వతీదేవి ఎల్లవేళ ఆయురారోగ్య భోగభాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కళాభిమానులు, కళాపోషకులు, మరి హార్మోనిస్టు కామేశ్వరరావు గారు నా కళను దీవించి నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకృతిగా సమర్పించారు. వారిని ఎల్లవేళలా ఆ కళామ తల్లి వారిని దీవించి ఆశీర్వదించునుగాక అని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
నాకు హమ్మింగ్ లేదు,
వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకెంత చెప్తారు, నా గురించి చెప్తాను. దేవి, రాణి వాసంపు భోగ భాగ్యములు కుంచెడిగా నూతనముగా దాసికా వృత్తిని అవలంబింపబోతున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుతున్నాడు. సావధానముగా ఆకర్ణింపు దేవి, సావధానముగా ఆకర్ణింపు. తల్లిదండ్రులు మరి వేరలేరి కసతి దేవి, తల్లిదండ్రులు మరి వేరలేరి కసతి తద్దంపతులుగాక నీవే పాటు శబ్ద కుసుమి ఈ విప్ర సేవాకృతిల్ తొలి ఒప్పిన భోగ భాగ్యముల యందు.
చిత్తముల్ నిల్పకే తలలో దేవి తలలో నాలుకగా మెలంగుమో మెలతా పిల్లల పెద్దల మరియు సాధ్యమని నీ స్వామి కననే బానిసీడుగా నుండవలసిన వాడు కాదా? కొలవాని లోహితాసునట్లు కాపాడుకుందాము కదా దేవి.
మన కన్న కుమారుడి లోహితాస్యుడిని దాసీగా పంపుతున్నారా?
అవును కదా దేవి.
నాయన, నీకెన్ని కష్టములు వచ్చాను తండ్రి.
కుమార నాయనా లోహిత, అయ్యా అయ్యా అయ్యా, నీకు రావలసిన కష్టములు అయ్యా ఇవి, నీకు రావలసిన కష్టములు అయ్యా. కొడుకా, కష్టములెన్ని వచ్చినను నాయనా, కష్టములెన్ని వచ్చినను నీకు నాకు ఆ కీడుల పెనబాటు కటయింపకుండును. అది ఒక మేలేయంచు నాయనా, అది ఒక మేలేయంచు నే సంతస పరితింకా. అయ్యా నాయనా, అయ్యా కుమారా, అయ్యా నేనెరుంగా నిన్ను తెగ నమ్మము చూపా సుధా లోహిత.
రాజుకి కాల సర్పమునకు గైకో.
ఏమయ్యా, నీకేమైనా మతిపోయింది ఏమయ్యా?
అయ్యయ్యో,
కాలసర్పం కల్పిస్తున్నానా నేను?
ఎంతటి దారుణమైన వాక్యం పలికితిరి స్వామి, ఎంతటి దారుణమైన వాక్యం పలికితిరి స్వామి.
నేను కాలసర్పం కల్పిస్తున్నా నేను?
నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక నాయనా, నీకు
నీకేమైనా మతికింది? కాలసర్పం కల్పిస్తున్నాను నేను? కాల కౌశికునకు,
స్వామి,
నేను ఇప్పుడు ఏమిటి పలికితిని దేవి? నేను ఇప్పుడు ఏమిటి పలికితిని?
ఎంతటి దారుణమైన వాక్యం పలికితిరి స్వామి.
ఏమిటి పలికితిని దేవి?
నాయనా, అయ్యయ్యో,
ఏమిటి పలికినాను దేవి? ఏమిటి ఆ కుమారా, నాయనా, అయ్యయ్యో అయ్యయ్యో, నేను అంత దారుణమైన వాక్యములు పలికితిని దేవి, నేను అంత దారుణమైన వాక్యములు పలికితిని. ఆ కుమారా, నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు కాల సర్పము కాక నాయనా. కడకీనాటికి
కాల కౌశికునకు.
కడకీనాటికి కాల కౌశికునకు, కాల కౌశికునకు గైకోను కావించుట. అయ్యా,
అబ్బూరి రామారావు గారు, గోపాలపురం వాస్తవ్యం.
గోపాలపురం వాస్తవ్యులు అబ్బూరి రామారావు గారు నన్ను ఆశీర్వదిస్తూ 200 రూపాయలు, నక్షత్రకి ఆశీర్వదిస్తూ 200 రూపాయలు, అలాగే చంద్రమతి గారిని ఆవిడ్ని కూడా భానుమతి గారిని ఆశీర్వదిస్తూ 100 రూపాయల కానుకగా ఇచ్చారు.
రామారావు గారు మీకు 2 నక్షత్రం చంద్రబాబు
వారికి మా ముగ్గురు తరఫున హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ వారికి అమ్మవారి ఎల్లవేళ ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గన్నేన నాగేశ్వరరావు గారు విశ్వామిత్ర పాత్రధారి, ఆయన కూడా మంచి కళాకారులు, సీనియర్ నటులు, నల్లజర్ల వాస్తవ్యులు, పెద్దలు పూజ్యులు, కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి ఆ కళామ తల్లి సరస్వతీదేవి ఎల్లవేళ ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం పేరు?
ఏం పేరు చెప్పారు గురువు గారు?
గన్నె నాగేశ్వరరావు గారు, గన్నె నాగేశ్వరరావు,
ఇప్పుడు 200 ఇచ్చారు కదా, ఆ 100 ఇచ్చారు కదా ఆవిడకి. అబ్బు
అబ్బూరి రామారావు గారు గోపాలపురం వాస్తవ్యులు.
గోపాలపుర వాస్తవ్యులు అబ్బూరు నాగేశ్వరరావు గారు, రామకృష్ణ గారు,
అబ్బూరు రామకృష్ణ గారు. రామారావు గారు, రామారావు గారు, అబ్బూరు రామారావు గారు.
అబ్బూరు రామారావు గారు నా కళను దీవించి నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకృతిగా సమర్పించారు. వారిని ఎలవేళలా ఆ కళామ తల్లి వారిని దీవించి ఆశీర్వదించునుగాక అని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.